రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని పాత బస్టాండ్లో రేవంత్ రెడ్డి చిత్రపటానికి ఆదివారం కాంగ్రెస్ పార్టీ నాయకులు పాలాభిషేకం చేశారు. సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నూలు డిపో కోసం యాభై కోట్లు కేటాయించి వేములవాడలో యార్ను నూలు డిపోను ఏర్పాటు చేసేందుకు జీవో జారీ చేయడంతో సిరిసిల్ల నేతలంతా హర్షం వ్యక్తం చేశారు. ముప్పై సంవత్సరాల నుండి నూలు డిపో కేంద్రం కోసం ఎదురు చూసినట్లు వారి చిరకాల వాంఛను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నెరవేర్చడం జరిగిందన్నారు. ఇన్ని రోజులు యాజమాన్లపై ఆధారపడ్డ కార్మికులు ఇకపై నేరుగా బట్టలను తయారు చేసేందుకు నూలు కొనుగోలు చేసే సొంతంగా వస్త్రాలను తయారు చేసుకోవచ్చన్నారు. సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి లకు కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, వైస్ చైర్మన్ గుండాటి రామరెడ్డి, డైరెక్టర్లు సూసుడిద రాజేందర్, మర్రి నారాయణ రెడ్డి, చిట్టిపల్లి బాలయ్య, రవీందర్, గంట చిన్న లక్ష్మి, దారావత్ గణపతి కృష్ణారెడ్డి, మండి శ్రీనివాస్, నాయకులు దండు శ్రీనివాస్, రాజనాయక్, మర్రి శ్రీనివాస్ రెడ్డి, సోననేవిని రాజయ్య, ఆనవేని రవి, ఎండి రఫీక్, నాగరాజు, పరశురాములు, శ్రీ శ్రీపాల్ రెడ్డి, సాయిరెడ్డి, బుచ్చగౌడ్, దేవరాజ్, ఇలియాస్, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఆది శ్రీరామ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేకే మహేందర్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మెల్ల మెల్ల నిదానంగా వైరి.
ఎల్లారెడ్డిపేట మండల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, లీడర్లు అందరం కలిసి మన ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. సిరిసిల్ల జిల్లా, రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణానికి నూల్ డిపో శాంక్షన్ చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. యాభై సంవత్సరాల కల రేవంత్ రెడ్డి గారి ద్వారా సక్సెస్ అయినందుకు నూలు శాఖ అందరూ ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు ఆ అవి తీసుకొచ్చటానికి మహారాష్ట్ర, షోలాపూరు ఆ ఆ ఏరియా పోయి భీమండి అక్కడి నుంచి తెచ్చుకునే ముడి సరుకులన్నీ మన వేములవాడ దగ్గర డిపో ఏర్పాటు చేయడం ద్వారా వాళ్ళకి ఎంతో అందుబాటులోకి వచ్చినట్టు, దాని ద్వారా వాళ్ళకు మంచి న్యాయం జరుగుతుంది, వాళ్ళకు కూడా మంచి ఉపాధి కలుగుతుందని మేము అందరము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. జై కాంగ్రెస్.
ఈరోజు వేములవాడ నియోజకవర్గం లోపట నూలు యార్నుకు సంబంధించినటువంటి నూలు పోగులకు సంబంధించినటువంటి కేంద్రాన్ని, డిపోను వేములవాడ నియోజకవర్గం లోపట మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యాభై కోట్లు మంజూరు చేయించి ఆ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం పట్ల ఈరోజు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాము. మరి అదే అదే మాదిరిగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం కూడా చేయడం జరుగుతుంది. సిరిసిల్ల పట్టణం లోపల ఉన్నటువంటి నేత కార్మికులు గత యాభై సంవత్సరాల నుండి వారి యొక్క చిరకాల వాంఛ, చిరకాల కోరిక ఏదైతే ఉన్నదో ఆ కోరికను ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నెరవేర్చడం జరిగింది. మరి వీళ్ళు నూలు కావాలి అని అంటే సిరిసిల్ల ప్రాంతంలో ఉన్నటువంటి మరమగ్గాలు, నేతన్నలు అందరూ కూడా భీమండి, షోలాపూర్ పోయి అక్కడి నుంచి నూలు తీసుకొచ్చుకునేటువంటి పరిస్థితి ఉండే.
ఇగో ఇప్పుడే ఇక అయిపోతుంది.
ఆ పరిస్థితిని పక్కకు నెట్టి ఈరోజు వాళ్లకు అనువైన దగ్గర లోపటనే వాళ్లకు నూలు ఇచ్చేటువంటి విధానాన్ని ఈరోజు ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి చాలామంది అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. బతుకమ్మ చీరల పేరిట ఒక దోపిడీ జరిగింది సిరిసిల్ల ప్రాంతం లోపల. కార్మికులు బాగుపడేది కాదు బతుకమ్మ చీరలతోటి. కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళల పట్ల ఒక ఆలోచన చేసి ఒక కోటి ముప్పై లక్షల మంది మహిళలకు మహిళా సంఘాల లోపట ఏ మహిళ అయితే సభ్యురాలుగా ఉన్నారో మా అక్క కానీ, చెల్లె కానీ, అవ్వ కానీ వీరందరికీ కూడా సంవత్సరానికి మూడు సరిపడా చీరలు, నూలు చీరలు ఇచ్చేటువంటి విధంగా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది.
నీ బావకి ఎరికే నువ్వు లేవంటే పేపర్లో
మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. గతం లోపట ఈ కేటీఆర్ ప్రభుత్వం బకాయిలు పెట్టినటువంటి బకాయిల నుండి యాభై కోట్లను కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్గా ఈ యొక్క బతుకమ్మ దసరా పండగ సందర్భంగా వారికి శుభాకాంక్షలు, వారి జీవితాల్లో పట ఒక ఆశలు చిగురించేటువంటి విధంగా ఈరోజు యాభై కోట్లతోటి నూలు డిపోను కూడా వేములవాడ లోపల కేటాయించడం పట్ల నిజంగా కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. నేతన్నలను ఏనాడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వారికి అన్యాయం చేయలే. ఆనాడు వారికి ఇండ్లలో ఇండ్లను కానీ, విద్యుత్ లోపల కానీ, వారికి ఏ విషయం లోపల కానీ ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేయలే. ఇప్పుడు కూడా సిరిసిల్ల నేత కార్మిక నేత అన్నలకు, కార్మికులకు భరోసా కల్పించేటువంటి విధంగా ఈరోజు నూలు డిపో కేంద్రాన్ని ఇక్కడికి తీసుకురావడం అంటే మామూలు ముచ్చట కాదు. ప్రత్యేకంగా మరి మా రేవంత్ రెడ్డి గారికి కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారికి, అందరికీ ఈరోజు మా పొన్నం ప్రభాకర్ అన్నకు కానీ, వేములవాడ ఆది సీనన్నకు కానీ, ఈ ప్రాంతంలో కూడా పుట్టి ఈ ప్రాంతంలో కూడా నేతన్న కార్మికుల కోసం పోరాటం చేస్తున్నటువంటి మా నాయకుడు కేకే మహేందర్ రెడ్డికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. జై కాంగ్రెస్.